దేవీ నవరాత్రులు లేదా శరన్నవరాత్రుల ప్రారంభ వేళ మీ ర్యామ్స్ స్టోరీస్లో అమ్మవారి తొలి అలంకారమైనటువంటి బాలా త్రిపురసుందరి గురించి తెలుసుకుందాం. బాల అంటే చిన్న బాలిక అని అర్థం. అవును, అమ్మవారు తొమ్మిది సంవత్సరాల బాలికగా అవతరించింది. శివుడు త్రిపురాంతకుడు, అమ్మ త్రిపుర సుందరి. అత్యంత సుందరమైనటువంటి అమ్మ చిన్న బాలికగా అవతరించి భండాసురుడు అనే రాక్షసుడు అతని పుత్రులు ముప్పై మందిని సంహరించడం కోసం ఆమె ఈ అవతారం ఎత్తిందంట. ఒకే ఒక అర్ధచంద్ర బాణంతో ఇంతమందిని సంహరించింది ఆమె. అభయహస్తంతో అక్షరమాల ధరించిన ఈ చిన్నారి దేవత మనిషిలో ఉన్నటువంటి మనసు, బుద్ధి, చిత్తం అనే వీటిని అదుపులో ఉంచుతుంది. త్రిపుర అంటే జాగృతి, స్వప్న, సుషుప్తి అనేటటువంటి మానవులలో ఉన్న మూడు అవస్థలకు అధిష్టాన దేవత ఈమె. ఈమె వీటి ఈ అవస్థలన్నింటినీ అదుపులో ఉంచుతుంది. అమ్మది హంసల రథం. హంస అంటే మనిషిలో ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను హంసలు అంటాం కదా. అంటే ఈమె మనిషి యొక్క ప్రాణశక్తిలో కొలువై ఉంటుందన్నమాట. వీటిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. హంసలు లాగుతున్న కన్యక అనే రథం మీద జాగృతి, స్వప్న, సుషుమ్న అవస్థల మీద పోరాటం చేసి మనిషిని మోక్షం వైపు నడిపే దేవతే బాలా త్రిపురసుందరి. అంటే చిన్నతనం నుంచే శ్వాస మరియు మనిషిలోని ఇతర వికారాలను అదుపులో పెట్టుకోమని చెప్పడమే ఈ అవతార లక్ష్యం కావచ్చు. ఆత్మస్వరూపురాలైన అమ్మను పూజిస్తే జ్ఞానం కలిగించి తానే శివస్వరూపమై చైతన్యం కలిగించి పరబ్రహ్మతత్వం వైపు నడిపించి మోక్షం ప్రసాదిస్తుంది తల్లి. బాలా త్రిపురసుందరి త్రిపురేశ్చైవ విద్మహే కామేశ్వర్చైతే ధీమహి తన్నో బాలా ప్రచోదయాత్ అంటూ ఈమెను వేడుకుంటారు అందరూ. బాలా త్రిపురసుందరి అలంకార శుభవేళ అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని Ram's Stories నుంచి మేం కోరుకుంటున్నాం. రేపు ఇంకొక అలంకారం గురించిన వివరంతో మీ ముందుకు వస్తాను.